Sri Rama Navami రోజున ఎక్కడ చూసినా దేవుడికి నైవేద్యంగా పానకం, వడపప్పు పెడుతుంటారు. ఎన్నో రకాల వంటకాలున్నా ఈ రెండు పదార్థాలే రాముల వారికి నైవేద్యంగా సమర్పించడం గల కారణం మీకు తెలుసా? Sri Rama Navami వచ్చేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగ ప్రత్యేకత అంతా సీతారాముల కళ్యాణం చుట్టూనే తిరుగుతుంది. ప్రతి ఇంట్లో శ్రీరాముడికి పూజలు, కళ్యాణం, నైవేద్యాలు పెడతారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి లోగిలి భక్తి పారవస్యంలో మునిగిపోతాయి. ఈ ప్రత్యేక రోజున నైవేద్యంగా చల్లదనాన్ని అందించే పానకం, ఆరోగ్యానికి ఉపకరించే వడపప్పు తప్పనిసరిగా సిద్ధం చేయి చేయిస్తారు. ఇవి చేసే విధానంలోనూ ఒక సాంప్రదాయం ఉంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే ఈ నైవేద్యాలను ఆధునిక జీవనశైలిని అనుసరిస్తున్న ఎలా తయారు చేసుకో అని తెలుసుకోండి. పానకం పానకం ఎలా తయారు చేస్తారనేది చూద్దామా? పానకం వేసవిలో ఆవశ్యకమైన ఆరోగ్య పానీయం. ఎండ తీవ్రతను తగ్గించడంలో సహాయపడే పానకం తయారీ ఎంతో సులభం. బెల్లం, మిరియాల పొడి, సొంటి, యాలకుల పొడి, తులసి దళాలతో కలిపి చేసిన ఈ మిశ్రమం శరీరానికి చల్లదనం అందించడంతో పాటు డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది మనల్ని. నిమ్మరసం పానకం రుచిని మరింత పెంచడమే కాకుండా విటమిన్ సి అందిస్తుంది. ఇవన్నీ కలిపి చేసిన బెల్లం పానకం ఒక ఆయుర్వేద టానిక్లా పనిచేస్తుంది మనకి. రోజూ కాకపోయినా ఏడాదికి ఒక్కసారి తాగినా శరీరానికి ఈ పానకం అమితమైన బలాన్ని ఇస్తుంది. వడపప్పు వేసవిలో భోజనం చాలా తేలికగా ఉండాలని అనుకుంటాం మనం. అటువంటి సమయంలో వడపప్పు మేలైన ఆహారం, తేలికగా జీర్ణమయ్యే ప్రోటీన్ రిచ్ నైవేద్యం. నానబెట్టిన పెసరపప్పులో కొద్దిగా పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి తురుము, కొత్తిమీర వేస్తే చాలు, అద్భుతమైన ప్రోటీన్ నైవేద్యం తయారవుతుంది. ఇది తింటే జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, మలబద్ధకం లాంటి సమస్యలు దూరమవుతాయి. వేసవిలో వేడి వల్ల వచ్చే నీరసం, అలసటను ఈ వడపప్పు తిని సమర్థంగా చేసుకోవచ్చు మనం. ఆ దా వేసవి నుండి వచ్చే చల్ల, నీరసం, అలసటను ఈ వడపప్పు తిని సమర్థంగా ఎదుర్కోవచ్చు మనం. ఇది పండుగ మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఉపకారం చేసే ఆచారం కూడా. పానకం తాగడం, వడపప్పు తినడం అన్నీ ఒక్క పండుగ నైవేద్యాలే కాదు, ఇవి మన ఆరోగ్యాన్ని సమర్థంగా కాపాడే ఆచారాలు. మన శరీరానికి కావలసిన సహజ ఔషధాల్లా పనిచేసే ఈ రెండు పదార్థాలను ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు వేసవికాలం ముగిసే వరకు రోజూ తీసుకోవచ్చు. పానకం తయారీ విధానం: బెల్లాన్ని చిన్న ముక్కలుగా తరగండి. ఒక లీటర్ నీళ్ళల్లో బెల్లాన్ని వేసి బాగా కలిపి కరిగించండి. ఈ బెల్లం నీటిలో మిరియాల పొడి, సొంటి పొడి, యాలకుల పొడి, నిమ్మరసం, ఉప్పు, పచ్చకర్పూరం వేసి బాగా కలపండి. చివరగా తులసి దళాలు వేసి కలిపితే పానకం రెడీ. వడపప్పు తయారీ విధానం: పెసరపప్పును శుభ్రంగా కడిగి అరగంట పాటు వేడి నీటిలో నానబెట్టండి. నీరు వడకట్టి గిన్నెలో వేసుకోండి. అందులో తరిగిన పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి తురుము, కొత్తిమీర వేసి బాగా కలిపితే వడపప్పు సిద్ధం. విన్నారు కదండి వడపప్పు పానకం యొక్క విశిష్టత. Sri Rama Navami రోజున పానకం వడపప్పే నైవేద్యంగా ఎందుకు పెడతారు అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అందరికీ ముందుగా Sri Rama Navami శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే, వడపప్పు పానకం విన్న పరమార్థం మీకు అందరికీ అర్థమైనట్లయితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.